తల్లిదండ్రులకు భారంగా మారుతున్న పిల్లల చదువులు. ఒకప్పుడు తల్లిదండ్రులు ఎక్కడికైనా వెళితే మీ పిల్లవాడు ఏం చదువుతున్నాడు, ఎలా చదువుతున్నాడు అని అడిగేవారు. కానీ ఇప్పుడు ఎక్కడ చదువుతున్నాడు, ఎంత ఫీజు కడుతున్నారు, అసలు జనరేషన్ ఎటు మారిపోతుంది అంటే పిల్లల చదువుల కోసం లోన్లు తీసుకునేదాకా మారుతుంది. అసలు లోన్స్ అనేవి ఒకప్పుడు జనరేషన్లో ఏదైనా ఇల్లు కట్టడం కోసము, లేకుంటే ఏదైనా అత్యవసరాల కోసము, ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో తప్పకో అప్పులు చేయాల్సి వచ్చేది పిల్లల పెళ్లిళ్ళ విషయంలోనూ. కానీ ఇప్పుడు చూసుకుంటే పిల్లల్ని చదివించడం కోసం లోన్లు తీసుకునేదాకా వెళ్ళింది. అసలు ఎటు వెళుతుంది మన సమాజం? సరే, ఇదంతా పక్కన పెట్టేద్దాం. గవర్నమెంట్ స్కూల్లో మనకి ఒక పూట ఫుడ్ పెడుతూ ఫ్రీగా విద్యను అందిస్తున్నప్పటికీ కూడా ఎందుకని తల్లిదండ్రులు ప్రైవేట్ స్కూల్ చుట్టూనే తిరుగుతున్నారు? దీని గురించి ఎందుకని ఎక్కడా కూడా ఆలోచించరు? ఒక పక్కన education సిస్టమ్ కూడా ఎలా మారిపోయింది అంటే ప్రతి ఒక్కరిలోనూ ఒక అపోహ అనేది వచ్చేసింది. గవర్నమెంట్ schools అంటే అసలు చదువు సరిగ్గా ఉండదు, అక్కడికి పిల్లల్ని చదివించడానికి పంపించిన వాళ్ళకి చదువు రాదు అనే ఒక అపోహల్లోకి వెళ్ళిపోయారు. ఒక పక్కన ఎక్కడ చూసినా కూడా మనకి రాను రాను విద్యా వ్యవస్థలోని గవర్నమెంట్ schools లో విద్యా సంఖ్య అనేది పడిపోతూ వస్తుంది. ఒకప్పుడు లక్షల్లో ఉండేది, ఇప్పుడు వేలకు పడిపోతుంది. అయినా కూడా ఏ schools కూడా దీని గురించి పట్టించుకోవడం లేదు. అసలు ఒక schools లో పట్టుమని 100 మంది పిల్లలు కూడా ఉండడం లేదు. మరి అలాంటిది ఈ పిల్లలందరూ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అని చూస్తుంటే ప్రైవేట్ schools లో ఉంటున్నారు. పోనీ ప్రైవేట్ schools లో ఫీజులు ఏమైనా తక్కువ అంటే లేదు. ఎల్కేజీ పిల్లవాడికి కూడా 30,000 40,000 ఫీజులు ఉంటున్నాయి. అయినా కూడా తల్లిదండ్రులంతా కూడా తమ పిల్లలందరినీ పెద్ద పెద్ద ప్రైవేట్ schools లోనే చదివించడానికి మక్కువ చూపిస్తున్నారు. మరి మన విద్యాశాఖ మంత్రులు ఏం చేస్తున్నారు? మన విద్యాశాఖ మంత్రులు మన education సిస్టమ్ ని నిజంగానే సరిగ్గా సమతుల్యతలో పాటిస్తున్నట్టయితే మరి పిల్లలందరూ కూడా గవర్నమెంట్ schools ని వదిలేసి గవర్నమెంట్ schools లో ఇస్తున్న ఫెసిలిటీస్ అన్నిటినీ కూడా వద్దనుకొని తమ తల్లిదండ్రులు ప్రైవేట్ స్కూల్ వైపు మక్కువ చూపిస్తున్నప్పటికీ ఎందుకని మన education సిస్టంలో మార్పులను తీసుకురావడం లేదు? అసలు గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఎక్కడైనా కూడా దీని గురించి ఎవరు కూడా ఎందుకని ప్రస్తావించడం లేదు? ఒక్కసారి మీరే ఆలోచించండి. మీ పిల్లలకి మధ్యాహ్నం పూట ఫ్రీగా భోజనం పెట్టి మేము చదువు ఇస్తాము అన్నా కూడా కొన్ని పెద్ద పెద్ద వాళ్ళ పిల్లల్ని అంటే పక్కన పెట్టేద్దాం. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, ఫ్యామిలీలో అందరూ కష్టపడితే గాని పూట నడవదు అనే వాళ్ళు కూడా తమ పిల్లల్ని పెద్ద పెద్ద ఇంగ్లీష్ మీడియంస్లోనే చదివించడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎంత ఫీజు అయినా కానీ వాళ్ళని ఖచ్చితంగా మనం ప్రైవేట్ schools లోనే చదివించాలి, అలా అయితేనే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. గవర్నమెంట్ schools లో చదివించామా వాళ్ళకి భవిష్యత్తే ఉండదు అనే అపోహకి మారుతున్నప్పుడు గవర్నమెంట్స్ ఎందుకని తమ education సిస్టమ్స్ లో మార్పులను తీసుకురావడం లేదు?
ఈ రోజు ఈ టాపిక్ గురించి మనం క్లారిటీగా మాట్లాడుకుందాం. అండ్ నా పేరు పద్మావతి. నా వీడియోస్ ని మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ప్లీజ్ నా వీడియోస్ కి ఒక లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో పూర్తిగా చూసిన తర్వాత కామెంట్ సెక్షన్ లోకి రండి. ప్రతి ఒక్కరూ మొదటి 3 నిమిషాలే చూసి ఏదో మాట్లాడేద్దాం, ఏదో అనేద్దాం అనే ఒక థాట్ లో కామెంట్ సెక్షన్ లోకి వచ్చి ఏదైనా అనేయచ్చు అని అనుకుంటారు. బట్ వీడియో పూర్తిగా చూసిన తర్వాత అప్పుడు మీ నిర్ణయం ఏంటో అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇక విషయంలోకి వెళ్దాం. రీసెంట్ గా ఎవరో గురించి అనవసరం, నా చుట్టూ ఉన్న జనరేషన్ లోనే నేను చూస్తున్నా, నా చుట్టుపక్కల ఉన్న ఫ్యామిలీస్ కూడా ఎక్కడ చూసినా కూడా ప్రైవేట్ schools లోనే వాళ్ళ పిల్లలు చదువుతున్నారు. నా తరపున నేను చదువుకున్న సమయంలో నా చుట్టూ కూడా నా schools లో ఇంచుమించు ఒక 500 మెంబర్స్ అయినా చదువుకునే వాళ్ళు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ schools లో ఎంతమంది చదువుకుంటున్నారు, ఎంతమంది తమ పిల్లల్ని గవర్నమెంట్ schools లో చదివిస్తున్నారు? ఓ పక్కన గవర్నమెంట్ తరపు నుంచి కొన్ని రకాల అందుబాటులో కూడా వస్తున్నాయి. అమ్మఒడి అన్నారు, దాని తర్వాత తల్లికి వందనం అన్నారు, ఇలా పిల్లలకి డబ్బులు వేస్తున్నారు. కానీ schools ని మాత్రం డెవలప్మెంట్ లేదు. అండ్ ఇంకోవైపు జగన్ ఉన్నప్పుడు schools ని చాలా వరకు కాస్త అభివృద్ధి చేశాడు. ఎందుకంటే ఇప్పుడు నేను ఎవరి పార్టీ తరఫున కూడా మాట్లాడడం లేదు, నేను స్వయంగా చూసింది మాత్రమే చెప్తున్నా. మళ్ళీ మీరు వైసీపీ పార్టీనా, అందుకనే ఆ పార్టీకి మీరు పాజిటివ్ గా మాట్లాడుతున్నారా, ఇలాంటి కామెంట్స్ చెయ్యకండి, బుల్షిట్. ఎప్పుడైనా సరే మనం ఎలా ఉంటున్నాం, నెక్స్ట్ జనరేషన్ ఎలా మారుతుంది అని చూసుకొని మాట్లాడాలి. అండ్ నేను కూడా ఇప్పుడు అదే చెప్తున్నా. ఎందుకంటే నేను చదువుతున్న సమయంలో నేను చూసిన గవర్నమెంట్ schools లోకి ఇప్పుడున్న గవర్నమెంట్ schools లోని మార్పును నేను చూసా. వైసీపీ పార్టీ వచ్చినప్పుడు schools ని డెవలప్ చేశాడు. అండ్ ఇంకోటి మనకి education విషయంలో కూడా కొన్ని రకాలుగా మార్పులను తీసుకొచ్చాడు. తెలుగు మీడియం తీసేసి ఇంగ్లీష్ మీడియం ఉంటే బాగుంటుంది, ప్రతి ఒక్కరికి విద్య అనేది అందరికీ అందాలి అని అనేసి, అండ్ పిల్లల్ని కూడా గవర్నమెంట్ schools లోనే వీలైనంత వరకు చదివించాలి అనే ఒక తాపత్రయం చూసాము. అండ్ ఇప్పుడు చూసుకుంటే ప్రభుత్వం ఎప్పుడైతే మారిందో ఆ తర్వాత మెల్లిమెల్లిగా education లో కూడా గవర్నమెంట్ schools లో పిల్లల సంఖ్య తగ్గుతూ వస్తుంది. రోజు రోజుకి ఈ సంఖ్య అనేది పడిపోతుంది. కానీ ఎక్కడ కూడా దీని గురించి పట్టించుకోవడం లేదు. అంటే ఇక్కడ ఎలా ఉందంటే ఇదంతా కూడా చూస్తుంటే విద్యాశాఖ మంత్రులు కూడా దీన్ని లైట్ తీసుకుంటున్నారా అని అనిపిస్తుంది. ఎందుకంటే ఫ్రీగా విద్యను మేము అందిస్తాము అని గవర్నమెంట్ schools లో టీచర్స్ ని పెట్టి చదువును అందరి దగ్గరికి తీసుకొస్తున్నప్పటికీ కూడా అందరూ ప్రైవేట్ schools కే వెళ్తున్నారు. వేలల్లో ఫీజులు కడుతున్నారు, లక్షల్లో ఫీజులు కడుతున్నారు, అయినా గవర్నమెంట్ schools మనకి వద్దు అనేటట్టుగా అవాయిడ్ చేస్తున్నారు. మరి ఎందుకని దీని గురించి ఆలోచించరు? ఇప్పుడు గవర్నమెంట్ schools లో చెప్పే టీచర్స్ గురించి మాట్లాడుకుందాం. వీళ్ళందరూ బీఈడి చేసిన వాళ్ళు, 1కి 2 సార్లు ఎగ్జామ్స్ రాసి ఫెయిల్ అయ్యి ఎన్నో సార్లు పరీక్షలు రాసి కష్టపడితే గాని ఉద్యోగాల్లోకి వీళ్ళు రారు. ఇంత కష్టపడి పోనీ వీళ్ళ ఎక్స్పీరియన్స్ ఏమైనా తక్కువ ఉంటుందా అంటే కాదు. మినిమం వీళ్ళకి జాబ్ రావాలన్నా కూడా ఒక 10 ఏళ్ళు 15 ఏళ్ళు కష్టపడితే గానీ గవర్నమెంట్ schools లో ఉద్యోగం అనేది రాదు. వీళ్ళు చెప్పే సబ్జెక్టుల కోసం వీళ్ళు ఒక 100 సార్లు చదివితే గానీ ఆ ఉద్యోగాలకి వీళ్ళు అర్హులు కారు. మరి ఇటు ప్రైవేట్ schools లో చూసుకుంటే వీళ్ళు మహా అయితే డిగ్రీ లేదా బిఈడి ఇవి మాత్రమే కంప్లీట్ అవుతాయి. వెంటనే వీళ్ళు వచ్చేసి ప్రైవేట్ schools లో జాయిన్ అయిపోతారు. వీళ్ళకి ఇచ్చే 10,000 15,000 జీతాల గురించి పక్కన పెడితే వాళ్ళు చెప్పే సబ్జెక్టులు కూడా అంతగా ఉండవు. ఏ పిల్లవాడికి క్లాస్ రూమ్ లో కూర్చొని ఏదైనా డౌట్ వచ్చిన వెంటనే మేడం లేదా సార్ నాకు ఈ డౌట్ ఉంది ఎక్స్ప్లెయిన్ చేయగండి అని అనగానే ఏ schools లో వెంటనే దీని గురించి క్లారిఫై ఇస్తున్నారు? రేపు చెప్తాం లేదా ఎల్లుండి చెప్తాం అన్న ప్రజెంట్ టీచర్సే తప్పితే ఎక్కడ వాళ్ళకున్న డౌట్స్ ని వెంటనే క్లారిఫై చేస్తున్నారు? ఒకసారి మీ పిల్లల్ని మీరే కూర్చోపెట్టి అడగండి. గవర్నమెంట్ schools లో teachers well educated, well known persons and వీళ్ళు ఎంతోగానో కష్టపడితే గానీ ఆ విద్యను వీళ్ళు అవగాహన చేసుకొని చెప్పే విధంగా వీళ్ళు ఆల్రెడీ ఒక రకంగా వీళ్ళు కూడా ఒక స్టూడెంట్స్ టైప్ లోనే చదివి చదివి దాంట్లోకి వచ్చిన వాళ్ళు. కానీ ఇక్కడ ప్రైవేట్ schools లో అలా ఉండదు. ఇక్కడ అంతా కూడా రూల్స్ వేరు. వీళ్ళకి ఒక డిగ్రీ ఉన్నా చాలు, లేకుంటే ఒక బిఈడి చేసినా చాలు, వీళ్ళు ఈ ఉద్యోగాలకి అర్హులు అయిపోతారు. మరి అలాంటప్పుడు మీ పిల్లల్ని మీరు ఎక్కడ చదివిస్తున్నారు? విద్యను బాగా చెప్పే వాళ్ళ దగ్గర చదివిస్తున్నారా? విద్యని సరిగ్గా లేకపోయినా కూడా ఒక ప్రైవేట్ స్కూల్ కి ఒక మంచి పేరుంది అని తీసుకెళ్లి మీరు జాయిన్ చేసేస్తున్నారా? ఇప్పుడు చాలా schools ఉన్నాయి, చాలా collages ఉన్నాయి, మేమే నెంబర్ 1, మేమే నెంబర్ 1 అంటూ బ్యానర్స్ కొట్టేస్తున్నారు. ఆ నెంబర్ 1 ఉన్న బ్యానర్స్ ని కూడా మీరు కలిపి చూడండి, ఒకటే బ్యానర్ లో ఉన్న ఫొటోస్ ఎన్ని బ్యానర్స్ లో కనిపిస్తుంది? ఎన్ని విద్యా సంస్థలుగా చెప్పుకొని వస్తున్నా ఇప్పుడు పెద్ద పెద్ద schools కానీ collages కానీ మీరు గమనించండి. నేను ఇక్కడ ఎవ్వరి పేరు కూడా పెట్టడం లేదు, ఏ స్కూల్ పేరు చెప్పడం లేదు, ఏ కాలేజ్ పేరు చెప్పడం లేదు. రీసెంట్ గా ఇదే తరహాలో చాలా కేసులు బయటకు వచ్చినాయి. అండ్ ఇంకోవైపు ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో కూడా కొంతమంది హీరోల్ని హీరోయిన్ని కూడా టార్గెట్ చేస్తున్నారు. వీళ్ళు ఏవైతే స్కూల్ కి కానీ కాలేజెస్ కానీ బ్రాండింగ్ చేస్తూ ఈ కాలేజీలో చదివిన ఈ స్కూల్ చదివిన నెంబర్ 1 అవుతారు అని బ్రాండింగ్స్ చేస్తున్నారు, అవన్నీ అపోహలని. అండ్ ఇండస్ట్రీ వాళ్ళు ఇలాంటి విద్యా సంస్థలకు సంబంధించిన వాటిలో దూరడం ద్వారా ఏమవుతుందంటే పిల్లల్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. లైక్ ఇప్పుడు ఒక బాగా ఫేమస్ సెలబ్రిటీ ఉన్నారు, వాళ్ళు వచ్చి ఈ స్కూల్ గురించి బ్రాండ్ ప్రమోషన్ చేస్తే చాలు, ఇక వాళ్ళు చెప్పారు అంటే అదే నిజం అనుకొని తల్లిదండ్రులు కూడా అదే వాస్తవం అనుకొని జాయిన్ చేస్తున్నారని రీసెంట్ గా కొంతమంది సెలబ్రిటీల మీద కేసులు నమోదయ్యాయి. ఒకసారి మీరే ఆలోచించండి, పిల్లల్ని ఎక్కడ చదివిస్తున్నాం, ఎలా చదివిస్తున్నాం అనేది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కూడా ఎప్పుడూ కూడా పెద్ద పెద్ద కార్పొరేట్ schools వైపే ఎందుకని మక్కువ చూపిస్తుంది?
మీకు వచ్చే సంపాదనలో 70% ఖర్చు పెట్టే కాదు, 90 కావచ్చు, 100 కావచ్చు, మొత్తం కూడా పిల్లల చదువు కోసమే ఖర్చు పెట్టేస్తాము. ఇంకా అవసరమైతే లోన్స్ కూడా తీసుకుంటాము, అప్పులు చేస్తాము. ఇంతవరకు వచ్చింది అంటే విద్యా సంస్థలు ఎక్కడ వరకు వెళ్తున్నాయి? మరి ఎంత చదివిస్తున్నారే, పిల్లలు ఎంతవరకు చదువుతున్నారు, వాళ్ళకి ఎంతవరకు education మీద అవగాహన ఉంటుంది? ఈ మాటలు అంటుంటే నా వీడియో చూస్తున్న చాలా మందికి కోపం రావచ్చు. లైక్ పొలిటీషియన్స్ కావచ్చు, లేకుంటే ఇప్పుడు నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఏదైనా schools కి సంబంధించిన వాళ్ళు, ఏదైనా కాలేజ్కి సంబంధించిన యాజమాన్యం వాళ్ళు చూసినా నేనేం అనుకోవట్లేదు. ఎందుకంటే ఇక్కడ నేను చెప్పాలి అనుకుంటుంది ఒకటే, విద్య అనేది చదువుకునే వాళ్ళ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. పిల్లలు సరిగ్గా చదువుకోవడం లేదా చదవకపోవడం, పేరెంట్స్ కూడా వాళ్ళ మీద పెట్టే ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. ప్రైవేట్ schools లో జాయిన్ చేసి చదివించినంత మాత్రాన మనం వేలకు వేలు, లక్షలకు లక్షలు ఫీజులు కడితేనే మన పిల్లలు టాపర్స్ అయిపోతారు, వాళ్ళు ఏదో సాధించేస్తారు అనే అపోహ నుంచి బయటకి వచ్చి గవర్నమెంట్ schools లో కూడా చదివించి చూడండి. అండ్ వాళ్ళు చదువుకుంటున్నారులే అన్న అపోహకు వెళ్ళిపోయి వాళ్ళని వదిలేయకుండా తల్లిదండ్రులు కూడా కాస్త ఫోకస్ పెట్టండి, వాళ్ళు చదువుతున్నారా లేదా. అలా అని నేను ఫోకస్ అన్నాను కదా అని పిల్లల్ని ఆటలు మానిపించేసి ఓన్లీ చదువు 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 అని మాత్రమే చెప్తే పిల్లలు కూడా చదవడానికి డివైట్ అవుతారు. ఆటలు ఉండాలి, పాటలు ఉండాలి, చదువు కూడా ఉండాలి. అన్నిటినీ ఈక్వల్ గా బ్యాలెన్స్ చేస్తేనే పిల్లలకు కూడా చదువుకోవాలి అనిపిస్తుంది. అండ్ ఇంకోటి, ఈ మధ్య కాలంలో సర్వేలో కూడా తేలింది ఏంటంటే పిల్లలు సరిగ్గా చదువుకోకపోవడానికి కూడా ఒక కారణంగా తల్లిదండ్రులే మారుతున్నారు అని అనేసి. అదేంటి ఫీజులు కడుతున్న తల్లిదండ్రులే మారడం ఏంటని అనుకుంటున్నారా? తల్లిదండ్రులు స్కూల్ కి వెళ్ళమని, ట్యూషన్స్ కి వెళ్ళమని ఫీజులు కడుతున్నారు కరెక్టే, కానీ తమ పిల్లలు ఎలా చదువుతున్నారు, ఏం చదువుతున్నారు అని వాళ్ళ పిల్లల్ని దగ్గరే తీసుకుని మాట్లాడడం కానీ, లేకుంటే వీళ్ళతో టైం స్పెండ్ చేయడం కానీ ఉండడం లేదు. ఎందుకంటే ప్రెసెంట్ ఎక్కడ చూసినా కూడా తల్లిదండ్రులంతా తమ వర్క్స్ లో తాము బిజీ అయిపోతున్నారు. ఎక్కడ చూసినా కూడా పిల్లలకి టైం అనేది ఇవ్వాలి, అప్పుడే ఆటోమేటిక్ గా పిల్లలు కూడా చదువుకుంటారు. అండ్ ఇది నేను చెప్తుంది కాదు, ప్రస్తుతం ఇదంతా కూడా మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, మొత్తం మన భారతదేశం మొత్తం ఇలానే ఉంది అని అనేసి ఎక్స్పెరిమెంట్ చేసి మరీ చెప్తున్నారు. సో ఇప్పటికైనా పేరెంట్స్కి అర్థమైందని అనుకుంటున్నా. ఇక నేను education సిస్టమ్ ని కూడా క్వశ్చన్ చేస్తున్నా, ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రైవేట్ schools నెంబర్ 1 లో ఉంటున్నాయి అంటే మరి govtschools ఏం చేస్తున్నాయి, విద్యను అందించడం లేదా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. సో ఈ సిస్టమ్ అనేది మారాలి ఖచ్చితంగా. ఎందుకంటే విద్య అనేది ఉచితంగా దొరుకుతున్నప్పుడు డబ్బులు ఇచ్చి కొనుక్కోవాల్సిన అవసరం ఏంటి? అర్థమైందని అనుకుంటున్నా. అండ్ నా వీడియో పూర్తిగా చూసిన తర్వాత కూడా మీరు కామెంట్స్ చేయాలి అనుకుంటే ఓకే, నేను అది మీ ఇష్టానికే వదిలేస్తున్నాను. And today this video guys, మరోసారి మరో కొత్త కాన్సెప్ట్ మీ ముందుకు వస్తాను. అండ్ అంతవరకు సెలవు.